సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రభుత్వ పాఠశాలలోని ఏడు వందల తొంభై నాలుగు ఉద్యోగాల నియామకాలు జరుగుతూ ఉన్నాయి. దానికోసము ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ updates అనేది మీకు అందించబడుతుంది. సో సమాచారంలోకి వెళ్ళినట్లయితే పిఎం పిఎం శ్రీ పాఠశాలల్లో నియామకాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వందల తొంభై నాలుగు పిఎంశ్రీ పాఠశాలల్లోని పార్ట్ టైం యోగా అంటే పార్ట్ టైం యోగా ఉపాధ్యాయులు మరియు క్రీడా శిక్షకులను నియమించేందుకు గురువారం ఉత్తర్వులు వెలువడ్డాయి. అంటే గురువారం రోజున ఉత్తర్వులు వెలువడ్డాయి. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులను సో శారీరక దృఢత్వాన్ని పెంపొందించేందుకు యోగా టీచర్లు, స్పోర్ట్స్ కోచ్ నియామకానికి సుమారుగా ఆరు వేల యాభై తొమ్మిది ఆరు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు విడుదల జరిగింది. సో దీనిలో భాగంగా మొత్తం మీద అయితే ఈ యొక్క ఏమంటారు యోగా టీచర్ను మరియు పీఈటీ టీచర్లను కొత్తగా ఈ కొన్ని ఇప్పుడు ఈ మధ్యకాలంలో పేర్లు మార్చారు చూడండి. మీరు ఎక్కడైనా స్కూల్ దగ్గర పిఎంశ్రీ అని పాఠశాలని వారి పేర్లు మార్చారు. అన్నిటికీ లేవు, కొన్నిటికి ఉన్నాయి. ఆ పాఠశాలలో ఇలాంటి కొన్ని ఎంపిక చేశారు, వాటికి వీళ్ళను ఎంపిక చేసే అవకాశం ఉంది. త్వరలోనే మన ఛానల్లో వాళ్ళు ఎప్పుడైతే నో నియామకాలు చే చేపడతారో అది ఈ యొక్క ఈ వారంలో నెక్స్ట్ వీక్లో మొత్తం అయితే ఈ నియామకాలు చేపట్టే అవకాశం ఉంది. సో అలాంటి వార్తల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you to all.